నమస్కారం, నా పేరు ఎల్క సైల్ గౌడ్, జర్నలిస్టు. నేను ఈరోజు టౌన్ హాల్లో ప్రెస్ మీట్కి వెళ్తే టీఆర్ఎస్ గుండాలు మీరెవట్రా మా ఎమ్మెల్యే సైదిరెడ్డి వార్తలు రాయటానికి, మా ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టడానికి మీరెవరని ఐదుగురు తాగి నన్ను చంపేందుకు ప్రయత్నం చేశారు, పిడిగుద్దులు గుద్దారు. ఇది నాది మూడోసారి, నన్ను మూడోసారి చంపేందుకు ప్రయత్నం చేశారు. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశా. గంజాయి బ్యాచ్, తాగుబోతు బ్యాచ్. 22 సంవత్సరాలుగా నేను జర్నలిస్టుగా పనిచేస్తున్నాను. నా ప్రాణ రక్షణకి లేదు. గతంలో హైకోర్టు, సుప్రీంకోర్టుకు కూడా నేను చేయడం జరిగింది. నన్ను చంపేందుకు సైదిరెడ్డి, ఎమ్మెల్యే సైదిరెడ్డి ప్రయత్నం చేస్తుండు. ఎమ్మెల్యే సైదిరెడ్డి నన్ను చంపేందుకు ప్రయత్నం చేస్తుండు. గతంలో కూడా మీకు చెప్పా. మళ్ళీ నన్ను చంపేందుకు తన అనుచరులైన ములకలపల్లి రాంబాబు, దగడ గోపి అన్నాడు, తర్వాత సోమగాని ప్రదీపు, ఇంకా మరి కొంతమంది వచ్చి నన్ను టౌన్ హాల్లో నిలబడితే విలేకరుల ముందర ఒక 100 మంది ఉన్నారు. 100 మంది సాక్షి నన్ను చంపేందుకు ప్రయత్నం చేశారు. నాకు నా కుటుంబానికి ప్రాణహాని ఉంది. దయచేసి తెలంగాణ ప్రజలారా, ఒక జర్నలిస్టుకి బతకాలంటే కష్టంగా ఉంది ఈ తెలంగాణలో. ఇక సామాన్యుడి పరిస్థితి ఏంది? ఎమ్మెల్యే సైదిరెడ్డి భూ కబ్జాలు, అటవీ భూముల ఆక్రమణ, మున్సిపాలిటీ భూముల ఆక్రమణ అన్యాయంగా ఆక్రమించుకుంటూ నన్ను చంపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఆలోచించండి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.